హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. టెడ్డీకి ఈరోజు లాస్ట్ డే ఆఫ్ స్కూల్ అండి. ఎగ్జామ్ ఉందన్నమాట. ఫుల్ డే ఉంది ఈరోజు స్కూల్. ఆ రోజు స్కూల్లో పాట్లక్ అరేంజ్ చేశారంట, లాస్ట్ డే ఆఫ్ స్కూల్ కాబట్టి. ఒక్కొక్కరిని ఒక్కో డిష్ తీసుకురమ్మని చెప్పారంట. సో టెడ్డీనైతే ఇలా వెజ్ పులావ్ తీసుకురమ్మన్నారట. అందుకే వెజ్ పులావ్ అయితే చేస్తున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. నార్మల్గా అయితే ఒక బాక్స్ పెట్టి పంపిస్తాం కదా టెడ్డీ కోసం అన్నట్టుగా. అలా కాకుండా మిగతా పిల్లలు కూడా షేర్ చేసుకొని తింటారు. సో అందుకని కొంచెం ఎక్కువగా క్వాంటిటీ చేస్తున్నాను. ఇక బిర్యానీ ఇలా పాట్ అయితే పెట్టేశానండి. ఈ పాట్ ఏంటంటే కుక్కర్గా యూజ్ చేసుకోవచ్చు. ఒక 3 లిడ్స్ అయితే ఇచ్చారు. మనం నార్మల్గా రైస్ వండుతాం కదా, ఆ రైస్ వార్చే విధంగా ఉంటుంది గంజి నీళ్ళు. అలాగే ఒకటైతే గ్లాస్ లిడ్ ఇచ్చారు, ఇంకొకటి కుక్కర్కి ఇచ్చారనమాట లిడ్. సో ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. కుక్కర్ కావాలంటే కుక్కర్, నార్మల్గా బౌల్ లాగా బిర్యానీ విడిగా వండాలి అనుకున్నా కూడా ఇలా వండుకోవచ్చు. దీంట్లో ఏంటంటే చాలా మందంగా ఉంటుంది కదా, అడుగంటకుండా బాగా వస్తుంది బిర్యానీ. నేను కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఇందులో బిర్యానీ దినుసులు వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. పుదీనా అండ్ పచ్చిమిర్చి పక్కన పేస్ట్ అయితే చేసి పెట్టుకోవాలి, అందుకే మిక్సీలో వేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇవి వేగేలోపు మిక్సీ పట్టుకోవచ్చు కదా అని. ఆనియన్స్ త్వరగా వేగవు, టైం టేకింగ్, అందుకని చెప్పి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు యాడ్ చేశాను. యాక్చువల్గా పిల్లలైతే తినరు, తీసి పక్కనే పెడతారు, కానీ బాగుంటుంది అని చెప్పి వేసాను అనమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే పడుతుంది కదా నాన్ వెజ్ ఐటమ్స్ అయినా, అలాగే ఇలా పులావ్ రైసెస్లో. సో అలాగే యాడ్ చేసుకున్నాను. నెయ్యి అయితే వేసుకున్నానండి, ఆయిల్తో అయితే చేయట్లేదు. అలాగే ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆలు అయితే వేసుకుంటున్నాను. అలాగే టమాటో కూడా ఒకటి పొడవుగా కట్ చేసి అయితే వేసుకున్నాను. అలాగే పుదీనా పచ్చిమిర్చి కలిపి పేస్ట్ పట్టుకున్నాను కదా, ఒక కట్ట పుదీనా అయితే సరిపోతుందండి. ఆ పేస్ట్ కూడా గీలోనే వేసి బాగా రోస్ట్ అయ్యే విధంగా ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చివాసన వస్తే బాగోదు కదా, పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉన్నాను. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా రెండు యాడ్ చేసి ఒకసారి కలిపేస్తూ ఉన్నాను. పుదీనా పేస్ట్ వేయడం వల్ల త్వరగా అడుగంటుతుంది, అందుకని చెప్పి కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. సో లిడ్ క్లోజ్ చేయడం వల్ల మసాలా కూడా కలిసిపోతుంది పేస్ట్లో. అండ్ ఇప్పుడు రైస్ నార్మల్ రైసే తీసుకున్నానండి, బిర్యానీ రైస్ తీసుకోలేదు. అలా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను అనమాట. బిర్యానీ రైస్ త్వరగా ఉడికిపోతుంది కానీ నార్మల్ రైస్ కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకని నేను ఒకటికి 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తాను. నార్మల్ రైస్ కాబట్టి 2 గ్లాసులు రైస్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు రైస్లోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ వేగడానికి మాత్రమే వేసాను ఇంతకుముందు. సో కొంచెం ఎక్కువే పడుతుంది ఇలాంటి రైసెస్లోకి. ఇప్పుడు కొంచెం ఉప్పగా అనిపిస్తేనే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. రైస్ ఉడికిన తర్వాత లిడ్ అయితే క్లోజ్ చేస్తాను, ఉడుకుతూ ఉంది. ఈలోపు టెడ్డీని రెడీ చేయాలి.
ఏం ఎగ్జామ్ నానా? సోషల్ కదా?
తర్వాత నాకు హాలిడేస్.
యా, ఈరోజు ఒక్కరోజే working day, full working day. అందుకని టెడ్డీ కోసం ఏం చేస్తున్నాను చెప్పు నీకోసం?
వెజ్ పులావ్.
లేదు, పుదీనా రైస్ చేస్తున్నా విత్ వెజిటేబుల్స్. ఓకే సరే పద, జడేస్తా, లేట్ అవుద్ది ఇంకా. మళ్ళీ ఒక ఏప్రిల్ 5th నుంచా?
4th April.
April 4th నుంచి. బట్ మాకు అయినా కూడా ఊరు వెళ్ళడం అవ్వదు, ఎందుకంటే ధనుష్కి ఎగ్జామ్స్ జరుగుతూనే ఉన్నాయి, ఇంకా అవ్వలేదు. 29thకి ఒకటి ఉంది ఎగ్జామ్ అండ్
జేఈ ఒకటి.
జేఈ ఎగ్జామ్ ఒకటి ఉంది. స్లాట్ ఎప్పుడు వస్తుందో తెలీదు, దాన్ని బట్టి.
వన్ సైడ్ టెడ్డీ రెడీ అవుతూ ఉంటే నేను వన్ సైడ్ జడలు వేస్తూ ఉన్నాను. మాయిశ్చరైజరు రాసుకోమని చెప్తానమాట టెడ్డీకి అయితే. వన్ సైడ్ నేను రెడీ చేస్తుంటే వన్ సైడ్ మాయిశ్చరైజర్ అయితే పెట్టుకుంటుంది. అసలు పెట్టుకోదు, స్నానం చేసి వస్తుంది కదా, వెంటనే ఒక బొట్టు పెట్టేసుకొని వెళ్ళిపోద్ది అనమాట. స్కిన్ అలా ఉండిపోతే బాగోదు కదా, వీళ్ళు గేమ్స్ ఆడుతూ ఉంటారు, స్కిన్ బాగా ట్యాన్ అయిపోద్ది కాబట్టి మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకోమని చెప్తాను మస్ట్ అండ్ should. అలా అప్లై చేసుకుంటుంది. చూసారు కదా, వెజ్ పులావ్ రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది.
మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో బీన్స్ వేసుకోవచ్చు, అలాగే క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, మన ఇష్టం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. గ్రీన్ పీస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్లో లేవన్నమాట, ఉన్నవే నేను యాడ్ చేశాను. యాక్చువల్గా క్యాబేజ్, వంకాయ అలాంటివి ఉన్నాయి, కానీ గుమ్మడికాయ ఇవి ఉన్నాయి. కాకపోతే అవి వేయలేం కాబట్టి నా దగ్గర ఉన్న వాటితో చేశాను పులావు. చాలా టేస్టీగా వచ్చింది. టెడ్డీ క్లాస్ గ్రూప్లో చాలా లేట్గా మెసేజ్ పెట్టారనమాట. కొంచెం ఎర్లీగా పెట్టునుంటే నేను తెప్పించి చేసేదాన్ని.
All the best. ఇది ఇంకా రాలేదుగా, వెయిట్ చేయాలేమో. ఎవరు రాలేదు?
వచ్చారు.
ఎవరు? ఒక్కరు వచ్చారు, సాయనన్య వచ్చింది.
రిత్విక్ ఇంకా
ఓకే.
సౌమ్య ఒకతే రాలేదు, అందరూ వచ్చారు.
సరే పద, బాయ్, ఆల్ the best.
అలా టెడ్డీ స్కూల్కి వెళ్ళిన తర్వాత 10 మినిట్స్ గ్యాప్లో మా వారు కూడా ఆఫీస్కి వెళ్తారు. బాక్సెస్ అన్నీ ప్రిపేర్ చేసేసి కిచెన్లో వంట చేసాము అంటే చాలా వర్క్ ఉంటుంది కదా. కౌంటర్ టాప్ అంతా కూడా నేనే క్లీన్ చేసుకుంటాను. హెల్పర్కి ఏమీ ఇవ్వను అనమాట. గీతలు పెట్టేస్తారు కదా అని చెప్పి నేనే క్లీన్ చేసుకుంటాను. తను కూడా వెజిల్స్ వాష్ చేసి బయట పెట్టేసింది. కొంచెం కిచెన్ అంతా కూడా క్లీన్ అయింది. ఇప్పుడు నేను క్యారెట్ జ్యూస్ అయితే తాగుతున్నాను. రోజు బ్రేక్ఫాస్ట్ అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసుకున్నామండి. నేనైతే ఇలా క్యారెట్ జ్యూస్ అయితే తాగుతున్నాను, మిక్సీలో పట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇలా పచ్చిగా బీట్రూట్ జ్యూస్ అయినా క్యారెట్ జ్యూస్ అయినా పిల్లలకైతే ఇంతవరకు ఇవ్వలేదు. ఎప్పుడో ఏబీసీ జ్యూస్ చేసినప్పుడైతే మాత్రం అందులో క్యారెట్, యాపిల్, బీట్రూట్ కలుపుతాం కాబట్టి అది ఇచ్చాను. ఇలా ఓన్లీ క్యారెట్, బీట్రూట్ అయితే ఇవ్వలేదు, కానీ ఇద్దాం అనుకుంటున్నాను, పిల్లలకి కూడా అలవాటు చేయాలి అని చెప్పి. కానీ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్కి లంచ్కి గ్యాప్లో అయితే అలవాటు చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు స్కిప్ చేయకూడదు, మస్ట్ అండ్ should తీసుకోవాలి. క్యారెట్ చాలా మంచిది కదా, అలాగే తీసుకున్నా కూడా చాలా మంచిది. యాక్చువల్లీ మా ధనుష్ క్యారెట్లు అలాగే తింటూ చదువుకుంటాడు అనమాట. సో వాడితో ప్రాబ్లం లేదు. టెడ్డీ అయితే తినదు, సో తన కోసం అని చెప్పి ఇలా అలవాటు చేస్తాను. నేనైతే క్యారెట్ జ్యూస్ అయితే కలుపుకున్నాను. టీవీ ఆన్ చేసుకొని, మీకు తెలిసిందే కదా, మ్యూజిక్ పెట్టుకుంటాను. క్లీనింగ్ వర్క్ కూడా అప్పుడే కంప్లీట్ అయిందనమాట. సో ఒకసారి నీట్గా హ్యాండ్ వాష్ చేసుకొని క్యారెట్ జ్యూస్ పట్టుకొని రిలాక్స్ అవుదామని చెప్పి ఒక 10 మినిట్స్ క్యారెట్ జ్యూస్ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ రెడీ అయ్యి రావడము, పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఈ మధ్య సమ్మర్ వచ్చింది కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకుంటున్నాను అనమాట. ఎండకి అవ్వట్లేదు. కిచెన్లోకి అండ్ హాల్ బెడ్రూమ్లోకి అయితే విపరీతమైన ఎండ వస్తుంది. చాలా అంత వేడిగా అనిపించదు. ఎక్కువ ఫ్లోర్స్ మా పైన ఉన్నాయి కాబట్టి ఓకే పర్లేదు, మాది ఫస్ట్ ఫ్లోరే కాబట్టి. అందులో మా ఇంటి పక్కన ఎక్కువ మొక్కలు ఉంటాయి, చాలా గాలి కూడా అదే విధంగా ఉంటుంది. కానీ ఇంట్లోకి వచ్చే ఎండతో మైగ్రేన్ వస్తుంది అనమాట. సో ఆ ఎండ చూడలేక పడుకుంటాను. చూడండి కిచెన్లో మీకే అర్థమవుతుంది ఎంత ఎండ ఉంటుందో. ఒక్కోసారి బ్లైండ్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. మధ్యాహ్నము పడుకున్నాను. పడుకొని లేచి వచ్చిన తర్వాత ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ టైము, టీ పెట్టుకుందాము అని చెప్పేసి ఇలా పాలైతే కాచి పక్కన పెట్టాను అనుకోండి, టీ పెట్టుకోవచ్చు కదా. ఫ్రిడ్జ్లో నుంచి కూడా వెంటనే తీస్తే ఒక్కొక్కసారి ఇరిగిపోతాయి పాలు, అందుకని చెప్పి ఒక 10 మినిట్స్ ఉన్న తర్వాత ఇప్పుడు కాచి పక్కన పెట్టేస్తాను. ఇక టెడ్డీకి అయితే హాలిడేస్ ఇచ్చారనమాట. సాటర్డే నుంచి ఇక మళ్ళీ ఏప్రిల్ 4th వరకు స్కూల్స్ అయితే ఉండవు. నెక్స్ట్ ఇక మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. ఈ 10 డేస్ హాలిడేస్ అయితే ఇస్తారండి. టెడ్డీ ఈ 10 డేస్ హాలిడేస్లో ఏం చేయాలి ఏంటి అని చెప్పి అన్ని ప్లాన్లు వేసుకుంటూనే ఉంటుంది. ఎక్కువగా తనకి డ్రాయింగ్ ఇంట్రెస్ట్ అనమాట, డ్రాయింగ్ చేసుకుంటూ ఉంటుంది. పూల్ ఈవినింగ్ టైంలో అయితే పూల్కి తీసుకెళ్తూ ఉంటాను. నేనైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు కానీ టెడ్డీ వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వెళ్తుందన్నమాట. భలే ట్యాన్ అయిపోతుంది వెళ్తే. బట్ ప్రికాషన్ ఏం తీసుకుంటాను ఏంటి అనేది మీకు కూడా యూజ్ అవుతే గనక నేను షేర్ చేసుకుంటాను. సో that దానివల్ల ఏంటంటే మన స్కిన్ని మనం కాపాడుకోవచ్చు. ఎక్కువగా రెగ్యులర్గా పూల్కి వెళ్ళే వాళ్ళు బాగా ట్యాన్ అవుతారు, కానీ స్విమ్ నేర్చుకుంటే మంచిదే.
వచ్చింది కదా, ఎక్కువగా క్యారెట్ జ్యూస్ అలా జ్యూస్లే తాగుదాం అనుకుంటున్నా మార్నింగ్, అందుకని అనమాట మిక్సీ ఇలాగా బయటే పెట్టేశాను. ఊరికూరికే వంగి లోపల పెడతాను. యాక్చువల్లీ ఈ కబోర్డ్ ఉంది కదా, ఇందులో కింద పెడతాను అనమాట. ఇక పిండి పట్టేది మిక్సీ అవి ఉంటే ఇందులో పెట్టుకుంటాను. ఉన్నాయి రెండు, పాతవేం తీసేయలేదు, కొత్త మిక్సీ తీసుకున్నాను అనమాట. ఇంకా అందుకని పాతదేం తీసేలా ఉంది, అది కూడా వర్క్ అవుతుంది కదా. నేను కట్టుకున్న శారీ అయితే 8 ఇయర్స్ అనుకుంటాను, ఓల్డ్ శారీ. బట్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. Blue colour my favourite colour, ఎక్కువగా కట్టుకోవడానికి ఇష్టపడతాను. మ్యాక్సిమం నా దగ్గర కలర్స్ అన్నీ కూడా బ్లూనే ఉంటాయి. అది ఈవినింగ్ అయింది. ఈ శారీస్ ఏంటంటే ఊర్లో కట్టుకోవడానికి చక్కగా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినా. బట్ ఒకటి మైనస్ ఏంటంటే చాలా పల్చటి సారీ, కేర్ఫుల్గా జాగ్రత్తగా అన్ని పిన్నులు పెట్టుకొని చక్కగా కట్టుకోవాలన్నమాట. అదొక్కటే అంతే. ఇక టీ అయితే పెట్టుకుంటున్నాను. మార్నింగ్ ఒక్కోసారి కాఫీ స్కిప్ చేస్తున్నాను, ఇప్పుడు జ్యూస్ తాగుతున్నాను కదా. ఓన్లీ వన్ టైం అయితే టీ పెట్టుకుంటున్నాను ఈవినింగ్ టైము. కొంచెం ఎండ ఎక్కువగా వస్తుంది బెడ్రూమ్లో పడుకుందామన్నా కూడా ఆ ఎండకి మైగ్రేను సమ్మర్లో కొంచెం ఎక్కువగానే ఉంటుంది, అందుకని టీ పెట్టుకుంటున్నాను ఈవినింగ్. అందులో అల్లం టీ నాకు చాలా ఇష్టం కాబట్టి. ఇది వరకు అల్లం ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని, దాని తర్వాత చాలామంది చెప్తున్నారు కదా అల్లం పెట్టకూడదు అనేసి ఫ్రిడ్జ్లో. సో అలవాటు చేసుకుంటున్నాను నిదానంగా బయట పెట్టుకోవడానికి. అది ఆనియన్స్, అల్లము అండ్ పొటాటోస్ అన్నీ ఒక చోటే పెట్టుకుంటా. పర్లేదు, మాకు ఈ కబోర్డ్కి ఏంటంటే ఇలా జాలే ఉందన్నమాట, హోల్స్ ఉన్నాయి. సో పర్వాలేదు అంతగా, అసలు లోపల గాలి బాగానే పోతుంది కాబట్టి బాగానే ఉంటుంది. ఇదివరకు ఎవరో వీడియోలో అడిగారనమాట, నేను కిచెన్ టూర్ చేసినప్పుడు అనుకుంటా, మీకు కబోర్డ్లో వెళ్తే ఎలా ఎయిర్ వెళ్తుంది అనేసి. వన్ సైడ్ మిల్క్ పెట్టాను, వన్ సైడ్ టీ పెడుతున్నాను. తర్వాత డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేయాలి.
పూల్కి ఏంటంటే సమ్మర్లోనే కదా ఎక్కువగా వెళ్తూ ఉంటారు పిల్లలు, యాక్టివిటీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. పూల్కి కావాల్సిన క్లాత్స్ కూడా సపరేట్గా ఉంటాయి కదా. మాకైతే ఇక్కడ డెక్తలాన్లో బాగుంటాయి. ఫుల్ క్లాత్స్ మనం కానీ ప్రిఫర్ చేస్తే అంత ఎక్కువగా ట్యాన్ అయితే అవ్వమన్నమాట. నేను చెప్తానులేండి ఏమేమి కేర్ తీసుకోవాలి ఏంటి అని, మీకు తెలిసి ఉండొచ్చు, మేబీ తెలియకపోతే వీడియోలో షేర్ చేసుకుంటాను మీతో. టీ పెట్టుకున్నానండి. టీ పెట్టుకున్న తర్వాత టీ గ్లాసులో వేసేటప్పుడు 1 2 3 డ్రాప్స్ లాగా అలా పడుతూ ఉంటాయి కదా, వాటిని కూడా వెంటనే టిష్యూతో క్లీన్ చేసేసాను. ఎప్పటికప్పుడు కిచెన్ క్లీన్ చేసుకుంటూనే ఉంటాను, దుమ్ము అది పడకుండా. వైట్ కలర్ కాబట్టి చిన్నవి ఏమైనా లైట్గా దుమ్మన్నా కూడా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అందుకే పదే పదేగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక బట్టలన్నీ ఫోల్డ్ చేసేసాను. వెజిల్స్ వాష్ చేసి మార్నింగ్ బయట పెట్టింది కదా, అవి కూడా సర్దేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు వీడియో తీస్తూనే ఉన్నాను.
మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ. ఈరోజు డిన్నర్లోకి వచ్చేసి పెసరపప్పు పాయసం చేస్తున్నాను, చపాతీ ఆలూ కర్రీ అనమాట. అలా కుర్మాలా కాకుండా, గ్రేవీగా కాకుండా కొంచెం ఫ్రై లాగా అనమాట, ఉడికించి ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పెసరపప్పు పాయసం ఆల్మోస్ట్ చాలాసార్లు చూయించున్నాను అని చెప్పి ఇప్పుడు డీటెయిల్డ్గా చూయించట్లేదు. నేతిలో మాత్రం జీడిపప్పు బదులు బాదం పప్పు, గసగసాలు, డ్రై కోకోనట్ వేయించేసి అలా పెసరపప్పు ఉడికించిన దాంట్లో వేసుకుంటున్నాను. ఈ మధ్య స్వీట్స్ అన్నీ కూడా బెల్లంతో చేయడానికే ట్రై చేస్తున్నాను. వన్ సైడ్ ఆలూలు కూడా ఉడకపెట్టి పక్కనైతే పెట్టాను, బాగా వేడిగా ఉన్నాయి కదా అందుకని చెప్పి కొంచెం ఆగిన తర్వాత పీల్ చేసేసి మీడియం సైజ్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే గోధుమ పిండి కూడా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ బాగా నానిందనుకోండి చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక ఈ ఫ్రై ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నేను చేసే స్టైల్లో మీతో షేర్ చేసుకుంటాను. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఇలా చాప్ బోర్డ్లోనే మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి చాప్ చేశాను అనమాట. త్వరగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది నాకు, కొత్త కదా, అదేదో మురిపంలాగా ఈ మధ్య దాంట్లోనే చేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాను, కరివేపాకు, అల్లం వెల్లుల్లి వేసాను. ఆనియన్స్ త్వరగా వేగాలి అంటే ఇక సాల్ట్ వేసుకుంటాను కదా, సాల్ట్ కూడా వేసాను. ఇక ఆలు కూడా కొంచెం చల్లబడిన తర్వాత మీడియం సైజులో కట్ చేస్తూ ఉన్నాను అనమాట. వాటికి షేప్ అంటూ లేకుండా ఎలా పడితే అలా కట్ చేస్తూ ఉన్నాను. అలానే బాగుంటుంది కదా చూడడానికి కూడా ఫ్రై, సో అదనమాట. ఇక ఆల్రెడీ ఉడికే ఉంటాయి కాబట్టి ఒకసారి ఆయిల్లో వేయించుకోవాలి. కొంచెం ఎక్కువగా జీరా వేసుకున్నానండి పోపు దినుసులల్లో. జీరా ఆలు పైన అలా కనిపిస్తూ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ అలాగే ఇందులోకి కారం కూడా వేసుకున్నాను. చపాతీలో కదా కొంచెం కారం ఉన్నా పర్వాలేదు అన్నట్టు. అండ్ ఇందులోకి గరం మసాలా వేసుకొని కసూరి మేతి పైన అలా చల్లుతూ ఉన్నాను. ఒక 2 మినిట్స్ అలా ఆయిల్లో వేయించేసి స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఫ్రై చపాతీలోకే చాలా బాగుంటుంది. ఏ కర్రీస్లో అయినా ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయను, చాలా తక్కువే వాడతాను అనమాట. లిడ్ క్లోజ్ చేసేసాను, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ముందు కర్రీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటే తర్వాత చపాతీలు ఈజీగా చేసేసుకోవచ్చు. నాకు చపాతీలు చేసేయడం అలవాటైపోయి నైట్ డిన్నర్లోకి రైస్ వండడం కంటే కూడా చపాతీలే నాకు ఈజీ అయిపోయాయి. నాన్ వెజ్ ఉన్న రోజైతే జొన్న రొట్టెలు చేస్తూ ఉన్నాను అనమాట ఈ మధ్య. అలాగే ఒక్కొక్కసారి ఇంకా రెగ్యులర్గా వచ్చేసి చపాతీలే చేస్తాను కదా, మధ్యలో పప్పొంగల్ చేస్తూ ఉంటాను, గోధుమ రవ్వ ఉప్మా చేస్తాను పెసరపప్పు వేసి, ఇడ్లీ కానీ దోశ కానీ అదే అనమాట ఇక కామన్. చపాతీలు చేసిన రోజు కొంచెం కర్రీస్ డిఫరెంట్గా చేయాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటాను. ఇక చపాతీలు ఒకవేళ మిగిలే అంత చెయ్యం కానీ మేబీ మిగిలినా కూడా సాఫ్ట్గా ఉండాలి అంటే చపాతీల్ని ఇక పూరీలాగా చేసుకొని అంత సైజు దాంట్లో కొంచెం గీ అప్లై చేసేసి ఇలా మూడు వైపులా క్లోజ్ చేసి మళ్ళీ ఇలా రుద్దామనుకోండి, ఇంకా సాఫ్ట్గా వస్తాయి, పొరల్లాగా కూడా వస్తాయి అన్నమాట. ఇలా చపాతీలన్నీ కూడా కాల్చేసుకొని పక్కనైతే పెడుతూ ఉన్నాను. ఆయిల్ అయితే అసలు యూజ్ చేయను చపాతీలు కాల్చేటప్పుడు, గీతోనే చేస్తూ ఉంటాను. ఎంత పెద్ద చపాతీలు చేసినా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. అండ్ డిన్నర్ టైము 7:30కి మేము డిన్నర్ కంప్లీట్ చేసేస్తాము. ఇక డిన్నర్లోకి అయితే చెప్పాను కదా పెసరపప్పు పాయసం, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా చలవ చేస్తుంది అని చెప్పి పెసరపప్పు పాయసం అయితే చేస్తాను. పిల్లలు అంత ఇంట్రెస్ట్గా తినరు కానీ బట్ ఏదో కొంచెం తిన్నా నాకు హ్యాపీ కదా, అందుకే చేస్తానన్నమాట. ఇకపోతే నిన్న వీడియో నేను రిలీజ్ చేయలేదు కదా, ఈరోజు రిలీజ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ రేపు కూడా వీడియో అయితే రిలీజ్ చేస్తానండి, చూడండి. వీడియోస్ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి వీడియోస్ సజెషన్స్ రూపంలో వెళ్తాయి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి అంటున్నాను. ఓకే అండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.